Hi friends, welcome to Teacher Buzz official. So ఇవాళ మన వీడియో వచ్చేసి సరళీకరణ, ప్రైవేటీకరణ మరియు ప్రపంచీకరణ విద్యకు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ప్రపంచ వాణిజ్య సంస్థ ఎప్పుడు ఏర్పడింది? డబ్ల్యూటీఓ ప్రపంచ వాణిజ్య సంస్థ, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. సో ఇది వచ్చేసి nineteen ninety five January first అండి. ఓకే, సో ఇది ఫస్ట్ ఆన్సర్. సెకండ్ వన్, భారతదేశంలో సరళీకరణ, ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ ఎప్పుడు ప్రారంభమయ్యాయి? నైన్టీన్ నైంటీ వన్లో. విద్యా నిర్వహణ బాధ్యత నుండి ప్రభుత్వం తప్పుకోవడాన్ని ప్రైవేటీకరణ అంటారు. ప్రస్తుతం దేశంలో ఉన్నత విద్యను ఎవరు శాసిస్తున్నారు? ప్రైవేట్ వారు. ప్రపంచ వాణిజ్య సంస్థ కార్యాలయము జెనీవాలో ఉన్నది. ఈ కింది వానిలో దేని ద్వారా ప్రపంచ శాంతి ఏర్పడుతుంది? ప్రపంచీకరణ ద్వారా. సెవెంత్ వన్, అంతర్జాతీయ పౌరసత్వం ఏ విద్య వల్ల ఏర్పడుతుంది? ప్రపంచీకరణ విద్య ద్వారానే అంతర్జాతీయ పౌరసత్వం ఏర్పడుతుంది. ప్రపంచమంతా ఒకే విద్యకు గ్రామంగా మారడాన్ని ఏమంటారు? ప్రపంచీకరణ. ప్రపంచమంతా ఒకే విద్యకు గ్రామంగా మారడాన్ని ప్రపంచీకరణ అంటారు. నైన్త్ వన్, విద్యా సంస్థలు స్థాపించడానికి ఎలాంటి ఆంక్షలు లేని స్థితిని సరళీకరణ అంటారు. సో ఆన్సర్ సరళీకరణ. టెన్త్ వన్, దేశంలో ఉన్నత విద్య అందరికీ అందుబాటులోకి రావడానికి కారణమైనది ప్రైవేటీకరణ. వృత్తి విద్య, సాంకేతిక విద్య చాలామందికి అందుబాటులోకి రావడానికి ప్రధాన కారణం ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ, సరళీకరణ. విద్యలో నాణ్యత మరియు ప్రమాణాలు లోపించడానికి కారణం ప్రైవేటీకరణ. ఇంత జనాభా ఉన్న భారతదేశంలో అందరికీ విద్య అందించాలంటే తప్పనిసరి అయినది ప్రైవేటీకరణ. భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు రావడానికి ఏవి తోడ్పడతాయి? పైవన్నీ: ప్రైవేటీకరణ, ప్రపంచీకరణ, సరళీకరణ. నేడు దేశంలో దేనివల్ల విద్య వ్యాపారంగా అంగడి సరుకుగా మారింది? ప్రైవేటీకరణ ద్వారా. దేశంలో రోజురోజుకు అనేకమైన విద్యా సంస్థలు నెలకొల్పడానికి కారణమైనది సరళీకరణ. అంతర్జాతీయ విజ్ఞానం వెనుకబడిన దేశాలకు దేని ద్వారా అందుతుంది? ప్రపంచ ప్రపంచీకరణ ద్వారా. ఈ క్రింది వానిలో సరళీకరణ లాభం కానిది విద్యా ప్రమాణాలు పెరుగుతాయి. ఇది సరళీకరణ లాభం కాదు. నైన్టీన్త్ వన్, ఈ క్రింది వానిలో ప్రైవేటీకరణ విద్య లాభం కానిది పేదవారికి విద్య అందుతుంది. సో ఇది ప్రైవేటీకరణకు సంబంధించింది కాదు. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సరళీకరణ విద్య వల్ల కలిగే లాభం, సో విద్యలో నాణ్యత పెరుగుతుంది. సో ఇది సరళీకరణ ద్వారా కలిగే లాభం.
ట్వంటీ వన్, ఈ కింది వాటిని సరిగా జతపరచండి. A one, B two, C three, D. నైతిక విద్య అంటే విలువల విద్య, విద్యాలయాల ఏర్పాటు సరళీకరణ, ఉన్నత విద్య అందుబాటు ప్రైవేటీకరణ, సాంకేతిక విజ్ఞానం అందుబాటు ప్రపంచీకరణ ద్వారా మనకి అందుతాయి. ఈ క్రింది వానిలో భారతదేశం ప్రపంచీకరణకు వెళ్ళుటకు గల కారణం పైవన్నీ. గల్ఫ్ సంక్షోభం, అంతర్జాతీయ అప్పులు తీర్చలేకపోవడం, ప్రభుత్వ రంగ సంస్థలలో పెట్టుబడులకు లాభాలు రాకపోవడం. నెక్స్ట్, ప్రపంచీకరణ వల్ల లాభం కానిది విదేశీ సహాయంపై ఆధారపడడం. నెక్స్ట్, ప్రపంచీకరణ అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఉమ్మడి పరస్పర ఆధారిత ప్రపంచ ఆర్థిక వ్యవస్థగా మార్పు చెందడమే అన్నది ఎవరు? సో అన్నది వాల్టర్స్. ట్వంటీ ఫిఫ్త్, విద్యను ప్రపంచీకరించిన నేపథ్యంలో విద్యార్థులను ఏ భావనకు పెంపొందించవలసిన ఆవశ్యకత ఉంది? సో ప్రపంచ శాంతికి తోడ్పడడం. విద్యను ప్రపంచీకరణ చేయడం వల్ల లాభం కానిది సో మానవీయ విలువలు వేగంగా నశించిపోతున్నాయి. నెక్స్ట్, జిఏటిఎస్ గ్యాట్స్ అనగా General Agreement on Trade in Service. Twenty eighth question, ఒక దేశంలోని ఒక ప్రముఖ విద్యా సంస్థ వేరొక దేశంలో ఉభయత్రా చట్టబద్ధంగా ఒక అధికారిని నియమించడం ద్వారా సేవలు అందించడం ఏ రకమైన సేవ? ఇతర దేశాల్లో వ్యాపారం చేయటం. నెక్స్ట్ ట్వంటీ నైన్త్ క్వశ్చన్, భారతదేశ ఉపాధ్యాయుడు ఐదు సంవత్సరాల ఒప్పందం మీద శ్రీలంకలో ఉపాధ్యాయుడిగా పనిచేయట అనేది ఏ రకమైన విద్యాసేవ? వ్యక్తులను తీసుకుని వెళ్ళడం. విద్యా ప్రైవేటీకరణ వలన జరగని లాభం ఏది? విద్యార్థుల్లో స్వార్థ భావన పెరిగి జాతీయ భావన తగ్గుతుంది. ఇది ప్రైవేటీకరణ ద్వారా జరగని లాభం. నెక్స్ట్ థర్టీ వన్, ప్రపంచీకరణ వలన విద్యా ప్రణాళికలో వచ్చిన మార్పు నైపుణ్యాల ఆధారిత విద్యా ప్రణాళికకు ప్రాధాన్యత పెరుగుతుంది. నెక్స్ట్, సరళీకరణ వల్ల విద్యపై గల సరియైన ప్రభావాన్ని గుర్తించండి. పైవన్నీ. విద్యార్జన కోసం సులువుగా రుణాలు లభిస్తున్నాయి. విదేశాల సమాచారాన్ని సులువుగా వినియోగించుకోగలుగుతున్నాయి. మన దేశంలో విద్యా ప్రమాణాలు పెరగడం వల్ల అంతర్జాతీయంగా ఉద్యోగ అవకాశాలు పెరిగాయి. సరైన సమాధానాలు ఇవన్నీ. థర్టీ త్రీ క్వశ్చన్, విద్యారంగం ప్రైవేటీకరణ ప్రభావాన్ని అధ్యయనం చేయుటకు నైన్టీన్ నైంటీ టూ నైంటీ త్రీలో ఏర్పాటు చేయబడిన committee Punnaiah committee. Thirty five question thirty four question, ప్రపంచ శాంతి కోసం యునెస్కో చేపట్టిన కార్యక్రమం ఏది? కలం స్నేహం. నెక్స్ట్ థర్టీ ఫైవ్ క్వశ్చన్, విద్యారంగంలో ప్రైవేటీకరణ అనేది ప్రపంచీకరణలో ఒక బలమైన భావన అని అన్నది ఎవరు? తిలక్. సో ఇదండి సరళీకరణ, ప్రైవేటీకరణ మరియు ప్రపంచీకరణకు విద్య సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you for watching.